హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, యూనివర్స్ మీకోసం అసలు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీ పర్సన్ వారి లైఫ్లో హ్యాపీగానే ఉన్నారా లేదా మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారా, మనం ఈ రీడింగ్లో చూస్తామండి. ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారా లేదా ఈరోజు మనం టాపిక్లో చూస్తాం. మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ప్రతిరోజు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం వలన చాలా మంచి జరుగుతుందండి. ఓకే ఓకే యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? Four of swords, nine of swords, eight of swords, four of wands, the Hierophant, five of cups, ace of cups, the Hanged Man, ace of swords, six of wands, the Hibiscus, two of cups. Okay, మనం అవసరం ఉంటే వీటికి క్లారిఫికేషన్ చేస్తాను. The world card అండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ వస్తున్నాయండి. ఏ విధంగా అంటే ఈ పర్సన్ ఏదో వేరే మ్యారేజ్ చేసుకున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. వేరే మ్యారేజ్ చేసుకొని ఇంకా ఆ రిలేషన్ నుంచి తను బయట పడలేకపోతున్నారనమాట. ఆ రిలేషన్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తను అనుకున్నంత గౌరవం లేకపోవడం కానీ, తనను పట్టించుకొని తనం ఉండొచ్చు, తనని కేర్ చేయని పరిస్థితులు కూడా ఉండొచ్చు అనమాట. సో కాబట్టి ఈ పర్సన్ అక్కడ స్టక్ అయిపోయారంటే చాలా బాధపడుతున్నారు. మీరు ఎంతైతే ఈ పర్సన్ మీద కేరింగ్ అండ్ మీరు తన గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉంటారనమాట. సో అలాంటి పర్సన్ ఈ పర్సన్కి దొరకలేదు తన జీవితంలో.
మీతో కనెక్ట్ అయినట్టుగా ఈ పర్సన్ ఆ పర్సన్తో కూడా తను కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. వారి లైఫ్లో ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. అండ్ మీ పర్సన్కి వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా వస్తూ ఉన్నాయి అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఇద్దరికి క్యాస్ట్ డిఫరెంట్ ఉంది. సో తను వారి ఫ్యామిలీని ఏ విధంగా ఒప్పించుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈ పర్సన్కి. నైట్ అంతా అసలు నిద్ర కూడా పోవడం లేదు. మీతో తను కనెక్ట్ అయినట్టుగా ఏ పర్సన్తో కూడా తను కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. తన చుట్టూ తన ఫ్యామిలీ కూడా ఉన్నా తను ఏదో ఒంటరిగా ఫీల్ అవుతా ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ గురించి ఒక క్లారిటీ అయితే ఉందండి. ఏ విధంలో అంటే మీ అంత కేరింగ్, మీ అంత లవింగ్ పర్సన్ తనకు తన జీవితంలో దొరకరు అనేది ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే ఉందన్నమాట. సో ఈ పర్సన్ ఫీలింగ్ ఇంకొక విధంగా ఏమొస్తుంది అంటే తను వేరే ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని ఉంటారండి. ఈ పర్సన్ తను వేరే మ్యారేజ్ చేసుకోవచ్చు, వేరే ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు, కానీ తనకు ఇష్టం లేని విధంగా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి తను చాలా బాధపడుతున్నారండి. తను అసలు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మానసికంగా చాలా బాధపడుతున్నారు. అండ్ తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏ ఒంటి గంటకు, రెండు గంటలకు, మూడు గంటలకు తను నిద్రపోతూ ఉన్నారు. అండ్ మీ ఆలోచనలు అనమాట తనకి బాగా మీరు గుర్తుకు రావడము జరుగుతుంది. అండ్ తను స్టక్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్. మీతో ఉన్న రిలేషన్లో ఈ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అంటే ఈ పర్సన్ రాలేని పరిస్థితిలో ఉన్నారండి. ఓకే, ఇక్కడ అతనికి చేతులు కట్టేశారు అండ్ గంతలు కట్టేశారనమాట. కాళ్ళకు మాత్రం కట్టేయలేదు. కాబట్టి ఈ పర్సన్ తనకు కాలు చేతులు కట్టేశారు అనేది తను ఓవర్ థింకింగ్ అనమాట కొంచెం. ఓకే, కానీ తను నడిచి ముందుకు రాగలరు. కానీ తను ఏం ఆలోచిస్తున్నారంటే నేను ఇంకా ఎక్కడికి వెళ్ళలేను, నేను ఇక్కడ స్టక్ అయిపోయాను, ఇంకా మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోతుందేమో అనే విధంగా తను భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారనమాట. మీ గురించి ఆలోచించి ఈ పర్సన్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ తనకి వేరే మ్యారేజ్ ప్రపోజల్ కూడా వస్తున్నాయి అనే విధంగా మెసేజ్ వస్తుందండి. అండ్ మీ గురించి ఆలోచిస్తే మీకు మీ పర్సన్కి క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు అండ్ ఏజ్ డిఫరెన్స్ ఉండొచ్చు ఇక్కడ. కానీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది అండ్ ఇంకొక సైకిల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు అనమాట. అంటే ఇప్పటిదాకా మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉన్నారు, ఒకరి మీద ఒకరు ప్రేమ, కేరింగ్ అని చూపించుకొని చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ కన్నా వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడము, మీకన్నా వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ ఏదో ఒక సిచ్యువేషన్ అనేది మిమ్మల్ని ఇంకా ఈ పర్సన్ మీ దగ్గరికి రాకుండా, మిమ్మల్ని ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళకుండా ఆపేస్తుందన్నమాట. అదే ఇక్కడ the world card అనమాట. ఓకే, ఒక సైకిల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనే విధంగా మెసేజ్ వస్తుందండి. అండ్ ఇక్కడ మీరు మిస్ అవుతున్నారు, మీ పర్సన్ కూడా మిస్ అవుతున్నారు అనమాట. మీరు ఈ పర్సన్ మీద ఎంతైతే ప్రేమని చూపించారో, తనని మీరు ప్రపోజ్ చేసిన విషయాలు అవన్నీ తనకు చాలా గుర్తుకు వస్తున్నాయండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. The hanged man పొజిషన్లో ఉన్నారనమాట. అంటే కాలు పైనకి తలకాయ కింద వేలాడదీసుకొని మరి ఆలోచిస్తున్నారనమాట. తను ఎంత ఆలోచించినా తనకు ఆన్సర్ అనేది దొరకడం లేదు. సో అదనమాట. అండ్ ఈ పర్సన్కి ఏదో క్లారిటీ అనేది కావాలి అని అనుకుంటున్నారు, ఒక క్లారిటీకి రావాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ తనని ఏ సిచ్యువేషన్ అయితే తనని కట్టేసి పడేసిందో ఆ సిచ్యువేషన్ నుంచి ఆ కట్లను తను తెంచుకొని బయటకి రావాలి అని ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, మీతో ఉన్న ఫీలింగ్ కానీ కేరింగ్ కానీ తను ఎవరితో ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. ఓకే, అంత కేరింగ్ పర్సన్ కూడా ఈ పర్సన్కి దొరకడం చాలా కష్టం అనేది ఈ పర్సన్కి అర్థం అవుతుందండి. అండ్ ఇక్కడ the hibiscus card వచ్చేసి తను సైలెంట్గా ఉన్నారు. ప్రజెంట్ టైంలో దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీ ఐస్ అంటే కానీ అండ్ మీరు మాట్లాడే స్వీట్ వర్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ తనకు చాలా ఇష్టం అనమాట. మీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా, మీ హెయిర్ స్టైల్ కూడా ఏ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఓకే, మీకు కూడా మీ పర్సన్ ఐస్ అంటే ఆ ఐస్ అనేది చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఓకే, అలాంటి మెసేజ్ ఈరోజు వస్తుంది. ఓకే, ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అయితే మనకు చూపిస్తుందండి. సో మేబీ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పర్సన్తో ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది? ఈ పర్సన్తో మీ పాస్ట్ అండ్ ప్రజెంట్, ప్రజెంట్ టైంలో రీయూనియన్ అవుతుందండి. And future happy family. Okay, super అండి. అండ్ ప్రజెంట్ టైంలో మాత్రం మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి మ్యారేజ్ అయిన వారంటే మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. మ్యారేజ్ కాని వారంటే మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకొని వస్తున్నారనమాట. మీ పాస్ట్ పర్సన్ అండి తను మీతో హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తూ ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనే విధంగా తను ఆలోచించి మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈ రోజు రీడింగ్లో? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు?
వావ్, సూపర్ అండి. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. ఈ పర్సన్ తన మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నేను ఇప్పుడు చెప్తాను వినండి. మీలో తన లైఫ్ పార్ట్నర్లో ఉండే ప్రతి ఒక్క లక్షణం ఉందన్నమాట. తను ఏదైతే కలలు కన్నారో, నా లైఫ్ పార్ట్నర్ ఈ విధంగా ఉండాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి తనలో అనే విధంగా తను ఏదైతే కలలు కన్నారో అవన్నీ, ఆ గుణాలు అన్నీ మీలో ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారండి. ఓకే, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే చాలా అందంగా ఉంటారనమాట. అండ్ చాలా చలాకీగా కూడా ఉంటారనమాట. చాలా బాగా మాట్లాడతారు. అండ్ మంచి పొజిషన్లో కూడా ఈ పర్సన్ ఉండొచ్చండి. ఓకే, వావ్, సూపర్ అండి. మ్యారేజ్ అవుతుంది. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా మీ పాస్ట్ పర్సన్తో మీరు మీ లైఫ్ సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అనేది మెసేజ్ అన్నమాట. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు? మీ person energies, angel of the strength. మనకు the fool card కూడా వచ్చింది ఇందాక, ఇదే. ఓకే, స్ట్రెంగ్త్ అవుతున్నారు. మీ గురించి ఎంత రిస్క్ అయినా సరే, మీ గురించి ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి తను రెడీ అవుతున్నారనమాట. Okay, magician and the mirror. తను ఇదంతా జరిగిపోవాలి, మీతో రిలేషన్ కంటిన్యూ అవ్వాలి, తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మిర్రర్ మేనిఫెస్టింగ్ అనమాట. మీరు కూడా మిర్రర్ మేనిఫెస్టింగ్ చేసుకుంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి సిక్స్ మంత్ లోపల. ఓకే, హాస్టిలిటీస్. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే తను ఏదో కోల్పోవాల్సి ఉందండి. ఓకే, అంటే వారి ఫ్యామిలీని కానీ లేదా తన స్టేటస్ కానీ ఏదో మీరు మీరు మీ పర్సన్ కలవకపోవడానికి ఏదో సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తే తను ఏదో కోల్పోవాల్సి వస్తుందన్నమాట. సో అయినా సరే తను వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటా ఉన్నారు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? విక్టరీ. ఈ రిలేషన్ పరంగా మీరు విక్టరీ సాధించబోతున్నారు. The sun card వచ్చేసి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ఈ పర్సన్కి చాలా అటాచ్మెంట్, చాలా అటాచ్ అయిపోయి ఉన్నారనమాట మీరు. Goddess of the moon. మీ మనసులో ఈ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారనమాట. ఓకే, వన్ కార్డ్ తీసుకుంటాను. ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు?
ఏంజల్స్ గైడెన్స్ ఏంటి ఈ కనెక్షన్ గురించి? ఏంజల్స్ గైడెన్స్, సక్సెస్. కార్డ్స్ చాలా బాగున్నాయండి ఈరోజు, అసలు చాలా పాజిటివ్గా వస్తున్నాయి అన్నమాట ప్రతి ఒక్క కార్డ్. సో ఇక్కడ ఈ త్రీ డేస్ లోపల చాలా మందికి త్రీ అవర్స్ త్రీ డేస్ లోపలే రీయూనియన్ అవుతుందన్నమాట మీ పాస్ట్ పర్సన్తో. ఓకే, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. కార్డ్స్ అయితే చాలా బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ప్రతి ఒక్క కార్డ్ అనేది రీయూనియన్ అనమాట. మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తారనమాట. మిమ్మల్ని ఈరోజు ఈ పర్సన్ మిస్ అయిన ఫీలింగ్ అనేది తనకు ఈరోజు రాత్రంతా నిద్ర పట్టకుండా చేస్తుందన్నమాట. ఓకే, మీకు కావాల్సింది కూడా ఇదే కదా, మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.